యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. భక్తిహీనులు సగం కాలమైన బ్రతకరని దేవుని వాక్యం ఉంటుంది. అదేవిధంగా భక్తిహీనులు దుర్మరణం పా పాలగుదురు అని కూడా దేవుని వాక్యం ఉంటుంది. మీకు రెండు ఉదాహరణలతో చెప్తాను చూడండి. ఒక సేవకుడు మరి చాలా పాపం చాలా బిజీగా ఉండి మరి ఫోన్ కాల్ వస్తే మరి బైక్ మీద ఫోన్ కాల్ మాట్లాడుతూ ఒక లారీ వచ్చి కొట్టింది. మరి దుర్మరణం పాలైపోయాడు సేవకుడు. కానీ సేవకుడు గురించి ఇంకొకటి సా- ఇంకొక అతను సాక్ష్యం ఏంటో తెలుసా మీకు? ఆ ఇంకొక అతను చెప్తున్న తోటి సేవకుడు ఏమంటున్నాడంటే, వీడు కుక్క చావు చచ్చాడు అంటే వాడు ఎంత దుర్మార్గుడైతే ఆ మాట అంటాడు ఆయన. చూడండి, ఈ విధంగా భక్తిహీనులు దుర్మరణం పాలగుదురు. అదేవిధంగా భక్తిహీనులు సగంకాలమైన బ్రతుకు బ్రతకడం ఉంటుంది. చూడండి, మరొక సేవకుడు మరి చ- చూస్తున్నాం ఈ మధ్యకాలంలో చాలామంది సేవకులు వాళ్ళు అకస్మాత్తుగా చనిపోతున్నారు. వాళ్ళ భక్తి లేదు, కేవలం వాక్యం పట్టుకుని ఆ వాక్యం ఆధారంగా వాళ్ళు మనుషుల్లో కొంచెం పేరు తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళ జ్ఞానాన్ని ఆ వాక్యానికి లింక్ చేసి ఆ రెండుని సమకూర్చి మనుషుల మధ్య వాటిని వెదజల్లుతూ ఉంటారు. మనుషులు ఏమనుకుంటారంటే ఎంత గొప్ప భక్తులు అనుకుంటారు. చివరకు చూస్తే కొంతమంది తాగుబోతులు, తాగుబోతులే వాళ్ళ యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు. సేవకులు కాదు వాళ్ళు. దేవుని వాక్యం చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతుంది. భక్తిహీనులు సగం కాలం కూడా బ్రతకరని ఇక్కడ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. భక్తి అంటే నిజమైన భక్తి ఉండాలి. భక్తి అంటే దేవునితో ఖచ్చితంగా ఉండాలి, దేవునితో ఖచ్చితంగా నడవాలి. ఆయన వద్దంటే వద్దు, అవునంటే అవును అనే ప్రతీది కూడా మనం నెరవేర్చాలి. ఆయన పాపం చేయొద్దన్నప్పుడు పాపం చేయకూడదు. ఆయన అబద్ధం ఆడవద్దని చెప్పినప్పుడు అబద్ధం ఆడకూడదు. ఆయన ఏం చెప్తున్నారో వాటన్నిటికీ లోబడినప్పుడు అది నిజమైన భక్తి. అలా కాకుండా మరి ఇష్టానుసారంగా ఉంటే కనుక దేవుని వాక్యం ఒక మా- మరొక మాట ఉంటుంది, తన ప్రవర్తన విషయ అజ- అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అని దేవుని వాక్యం ఉంటుంది. అంటే ఎవడైతే వాడి యొక్క ప్రవర్తన విషయం అజాగ్రత్తగా ఉంటాడో, ఏ విషయంలో అజాగ్రత్తగా ఉన్నా కూడా ఆ విషయంలో అతనిపైకి కీడు వస్తుంది, లేకుంటే మరణం కూడా వస్తుంది. కాబట్టి గమనించండి, భక్తిహీనత చాలా ప్రమాదకరం, వేషధారణ మరింత ప్రమాదకరం. అనేక మంది సేవకులు గొర్రెతోలు కప్పుకొని సేవకులు అని చెప్పుకుని భక్తిహీనులుగా జీవించి అకస్మాత్తుగా చనిపోతున్నారు. చాలామంది అయ్యో చాలా మంచివాడు అనుకుంటారు, కానీ వారంతరంగం చూస్తే కనుక భయంకరమైన పరిస్థితి ఉంటుంది. గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే కనుక బలా నమ్మకమైన మంచి దాసుడని దేవుడు మనకి బిరుదిస్తాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరు దేవునికి ఇష్టమైన జీవితం జీవించండి, పరిశుద్ధంగా ఉండండి. అని రాకడ ఎప్పుడు మీరు ఎత్తబడే గుంపులో ఉంటారు. ఒకవేళ దేవుని పిలుపు వస్తే కూడా మీరు దేవుని దగ్గర చేరుకుంటారు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.